హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా వ్లాగ్ చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేనైతే మార్నింగ్ నేను లెగ్సినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు నేను షూట్ చేశాను అనమాట. అంటే నేను ఏటేటి వండుకుంటాను ఏంటి మొత్తం అంతా షూట్ చేశానండి. నైట్ 8 o'clock వరకు అయితే షూట్ చేశాను. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదే ఫస్ట్ టైం అనమాట మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను పెట్టడం. నేను ముందైతే గచ్చులు కడిగి ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇంకా పాపని, చిన్న పాపని అయితే మా ఆయన గారు దించారు. ఇంకా పెద్ద పాపని అయితే నన్నే దించమని అన్నారనమాట. ఇంకా గబగబా స్నానం అది చేసుకొని ముందు గచ్చులు కడిగి ముగ్గు పెట్టేసుకున్నాను. ఇప్పుడు హోటల్లో చేసే గ్రీన్ చట్నీ ఉంటుంది కదండి స్వీట్గా, ఆ చట్నీ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్. ఆయిల్ హీట్ ఎక్కాక ధనియాలు వేసుకోవాలండి. ధనియాలు కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం ముక్కలు వేసుకోవాలండి. అలాగే ఎండుమిర్చిని కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కొత్తిమీర కట్ట అయితే పెద్ద కట్ట కట్ట అయితే నేను ఇసుకది లేకుండా కడుక్కొని అదైతే నేను వేసుకున్నానండి. వేసుకొని ఇందులోనే చిన్న చింతపండును కూడా యాడ్ చేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. సేమ్ హోటల్లోని సేమ్ టేస్ట్ వస్తుంది. ఒకసారి కావాలంటే మీరు ట్రై చేయండి. చాలా సింపుల్, 2 మినిట్స్లో అయిపోద్దండి ఇది. ఎందుకంటే కొత్తిమీర ఎక్కువగా ఫ్రై చేయకూడదు, చేస్తే ఇందులో ఫ్లేవర్ అంతా పోతుంది అనమాట. మిక్సీ చేసుకునేటప్పుడు మాత్రం చింతపండు ఎంతైతే వేసుకున్నామో అంతే బెల్లం ముక్క వేసుకొని కొంచెం సాల్ట్ కూడా నేను యాడ్ చేసుకున్నాను. అందులో ఇది మొత్తం ఫ్రై చేసుకునేది వేసుకొని మిక్సీ చేసుకున్నానండి. ఇది జస్ట్ కొంచెం ముంచుకున్నా సరే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువ చట్నీ అయితే చేయక్కర్లేదు. ఇంక నేను టిఫిన్ వరకు చేసి నేనైతే ఇంక బాక్స్ కట్టేస్తున్నానండి పాపకి. ఎందుకంటే పాపని ఇంక నేనే దించాలి కదా, ఇంక అందుకని తినైతే చికెన్ తెస్తానన్నారు, అటుండి వచ్చి వండొచ్చు అనేసి పాపనైతే నేను దించేసి వచ్చానండి. ట్రాఫిక్ అయితే మాత్రం బాగా ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ ఒకే బస్ స్టాప్ కానీ ఇంకా హైవే మీదకి వెళ్ళేటప్పటికి చాలా మంది అయితే జనాలు ఉన్నారండి. ఆ పైనుంచి అయితే మా ఇంటి దగ్గర ఆవిడ అడుగుతుందనమాట, ఏమ్మా లేరా చంటిబాబు నువ్వు దిగబెడుతున్నావు పాపని అంటే, లేరు బయటికి వెళ్ళారు పని ఉన్నదని చెప్పానండి. మాట్లాడుతుంది ఆవిడ. ఇప్పుడు వచ్చిన తర్వాత అయితే నేను దీపారాధన చేసుకుంటున్నానండి. ఇంకా మార్నింగ్ హడావిడి హడావిడిగా పెట్టడం అంటే అవ్వదు. ఈ లోపు తిన కూడా వచ్చారండి. తనైతే స్నానం చేసుకుంటున్నారు. ఇంకా నేనైతే ఇంకెలాగా దీపారాధన చేయలేదు కదా, ఇంకా తులసమ్మ దగ్గర అయిపోయిన తర్వాత లోపలైతే రెడీ చేస్తాను. స్నానం గబగబా చేసుకొని వచ్చి తిన్నైతే దీపం పెట్టుకోమన్నాను వాళ్ళ అమ్మగారి దగ్గర అయితే. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు తిను స్నానం చేసుకుంటే నేను దీపం కానీ వెలిగించకపోతే వెలిగించుకుంటారండి వచ్చి. ఇంక అందుకని నేను అన్నీ రెడీ చేస్తున్నానంటే ఒత్తది పెట్టి ఆయిల్ వేసేసి రెడీగా ఉంచితే వెలిగించుకుంటారండి. ఆయిల్ అది వేయడం అది అయితే రాదనమాట.
ఇంకా అయ్యప్ప మాల అది వేసుకున్నప్పుడు కూడా నేను దేవుడి మూల అన్నీ మొత్తం రెడీ చేసి ఉంచేస్తే దీపం అయితే వెలిగించుకొని హారతి అది ఇచ్చుకునేవారండి. మెడలో మాలలు అవి ఉంటాయి కదా, వాటికైతే హారతి ఇచ్చుకోవాలి. ఇంకప్పుడైతే అలవాటు చేసుకున్నారనమాట. వాళ్ళ అమ్మగారి దగ్గర అయితే దండం పెట్టుకుంటున్నారు. ఇంకా నేను దేవుడి మూల అయితే ఇంకా వెలిగించుకోవడానికి అయితే నేను వెళ్ళిపోయానండి. ఖాళీగా ఉంటే ఎప్పుడైనా స్నానం అది చేసేసుకుంటే మాత్రం పెట్టమంటే పెడతారనమాట, ఇంట్రెస్టే. నేను దేవుడి మూల వెలిగించుకుంటున్నానండి. ఈరోజు పెద్ద పనులు అయితే ఏమీ లేవండి, ఫంక్షన్లు కూడా ఏమీ లేవు. రేపైతే ఉన్నాయండి ఫంక్షన్లు. ఇంకా రేపంతా కొంచెం హడావిడి హడావిడిగానే ఉంటుంది. ఇప్పుడు నేను దీపారాధన కంప్లీట్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత కొంచెం అయితే బెడ్రూములు నేను వదిలేసానండి తెల్లవారి. ఇంకా పిల్లలు వెళ్ళేటప్పటికి నా స్నానం అది అయిపోయిందని చెప్పి వదిలేసాను. ఇంకా దీపం పెట్టిన తర్వాత సర్దొచ్చులే అనేసి దీపం అయిపోయిన తర్వాత సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా రథసప్తమి అయ్యింది కదండి, ఫుల్గా మాకైతే ఇంకా ఎండలు స్టార్ట్ అయిపోయాయండి. ఫుల్గా ఉక్కబెట్టేస్తుంది అనమాట, ఉండలేకపోతున్నాము. ఇంకా ఇప్పుడు ఫిబ్రవరిలోనే ఉండలేకపోతున్నాం అంటే ఇంకా మార్చి ఏప్రిల్ వస్తే నాకు తెలిసి ఇంకా దారుణంగా ఉంటాయని అయితే అనుకుంటున్నానండి. టీవీ ఛానల్లో కూడా అదే చెప్తున్నారు, ఈసారి ఎండలు అయితే చాలా ఎక్కువ ఉంటాయని చెప్పి. కొంచెం మనమైతే హెల్త్ కోసం అయితే కొంచెం చూసుకోవాలండి. బాగా వాటర్ అది ఎక్కువ తాగి కొంచెం ఫ్రూట్స్ అవన్నీ ఎక్కువ తిని కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయని మొత్తం అందరూ అదే చెప్తున్నారు. ఇంకా నేను సర్దుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చిన్న బెడ్రూమ్ అయితే సర్దేసుకున్నాను, జస్ట్ దులిపేసి పెట్టేస్తున్నానండి. ఇంకా 1 వీక్ ఒకసారి అయితే నేను తీసి బెడ్షీట్లు అయితే మార్చేసుకుంటాను. ఈరోజు అయితే ఇంకా బాగానే ఉన్నాయి, సర్దేశాను. మాసిపోయిన బట్టలు అయితే వీళ్ళు విప్పినవి ఉతకాల్సినవి ఉంటా కిందన వేసేస్తారండి, అవన్నీ తీసాను. ఇప్పుడు పెద్ద బెడ్రూమ్లోకి వచ్చాను. ఈ లోపు మా ఆయన గారు అయితే మిగిలినవి అయితే అన్నీ సర్దేశారండి. నేనైతే కిందనున్న దుప్పట్లు అవన్నీ నేను మడతలు పెట్టేసుకుంటున్నాను. సామాన్లు అయితే మాత్రం ఎక్కడవక్కడే ఉంటాయండి, ఏం సర్దేసుకోవడాలు అలాంటివి అయితే ఏం చేయక్కర్లేదు. జస్ట్ పక్క బట్టలు సర్దుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకెవరింట్లో ఉన్న పనేనండి ఇది, ఎవరిళ్ళల్లోనైనా ఈ పని అయితే ఉంటుంది కంపల్సరీగా. కానీ ఎప్పటికప్పుడైతే నాకు మడతలు పెట్టుకోవాలండి, అలా నేనైతే ఉంచను అనమాట. ఎప్పటికప్పుడు సర్దేసుకుంటాను నేను, ఇంకా సర్దేసుకుంటున్నాను. తనైతే ఈలోపు ఇంకా టిఫిన్కి అయితే రెడీ చేసిమంటున్నారండి. చికెన్ అయితే తేడానికి వెళ్తున్నాను. చికెన్ తెచ్చేలోపు అయితే దోశలు అయితే వేసిమన్నారు. ఇంకా తనకైతే ముందు దోశలు వేసాను. వేసిన తర్వాత మొత్తం ఇక్కడ తెల్లవారి పిల్లలు బయలుదేరి వెళ్ళేటప్పుడు పాలు కలిపినవి అలాగే వాటర్ అది వేసి చల్లారి పెడతాను కదండి. ఇంకా గిన్నెలు అవన్నీ ఉండిపోయి అవన్నీ తీసేస్తున్నాను. వాటర్ బాటిల్ కూడా బాటిల్లో వాటర్ అయితే ఇంకా స్కూల్కి పట్టుకెళ్ళే బాటిల్లో వాటిల్లో వేసుకొని అవి ఖాళీ చేసేస్తారు. ఇంకా బాటిల్లో అవన్నీ తీస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం 2 అయ్యేటప్పటికైతే మా ఇంట్లో పనిచేసి ఆవిడ వచ్చి నేను సింక్లో వేసిన గిన్నెలు తోమేసి తడిగుడ్లు అవన్నీ పెట్టేస్తుందండి. బట్టలు ఒకవేళ ఆరబెట్టిన ఉంటే మడతలు పెడుతుంది అనమాట. ఇంకా ఆ మాత్రం పని సాయం ఉంది కాబట్టి నాకైతే కొంచెం పని అయితే బేనే అయిపోద్దండి. ఇంకా పిల్లలు వెళ్ళే వరకే హడావిడి అనమాట. తినైతే ఈలోపు చికెన్ పట్టుకొని వచ్చారండి. వచ్చిన తర్వాత నేనైతే తినక ముందు టిఫిన్ అయితే వేసి ఇచ్చేసాను. ఇచ్చేసి ముందు రైసుని రసముని స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. ఇంకా అవి కుక్ అయ్యేలోపు నేనైతే ఇంకా కూరకి కడుక్కొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని కూరకు మసాలా అది రెడీ చేసుకోవచ్చని ఇవన్నీ రెడీ అయ్యేలోపు అయితే రసం అయితే అయిపోయిందండి. ఇంకా రైస్ కూడా కుక్ అయిపోయింది. రైస్ అయితే నేను వార్చేసుకున్నానండి. ఇంకా రసం కూడా నేను పోపు వేసేసుకున్నాను. ఇప్పుడైతే చికెన్ వండడానికి అయితే కళాయి పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత చికెన్ అయితే నేను వేసుకుంటున్నానండి. ఇంక ఇందులోనైతే నేను సాల్ట్ వేసుకొని ఇంకా కలుపుకుంటున్నాను అనమాట. ఇంక ఇందులో పసుపు అది నేను ఏం యాడ్ చేయలేదండి, ఎందుకంటే కారంలో ఇంక పసుపు ఎక్కువే ఉంటుంది, ఇంకా ఫ్లేవర్ బాగా వచ్చేస్తుందండి స్మెల్. ఎందుకంటే పసుపు కొమ్ములు ఆడించాను కదండి, అది బాగా వాసన తెలుస్తుంది. ఇంకా అందుకని కారంలో ఎలాగా ఉంటుందని చెప్పి నేను ఇంకా పసుపు అయితే ఈ మధ్య వేయడం మానేశాను. ఇప్పుడు ఇది దోరగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇందులోంచి అయితే ఆయిల్ మొత్తం పైకి వచ్చేయాలన్నమాట. వచ్చిన తర్వాత నేను 2 ఉల్లిపాయలుని కొంచెం అల్లము వెల్లుల్లి మిక్సీ చేసుకొని ఉంచుకున్నాను. అవైతే ఒక 3 గరిటెలు అయితే నేను వేసుకున్నానండి. గ్రేవీ ఎక్కువ వస్తే బాగుంటుంది కదా. ఇంకా మార్నింగ్కి ఇంకా నైట్కి కూడా వండేస్తున్నానండి. ఇంక ఇదైతే సరిపోద్ది అందుకనేసి ఇదైతే దగ్గరికి ఫ్రై చేసుకుంటున్నాను. ఈలోపు కారం అయితే అయిపోయిందండి. ఇంకా కారం అయితే తెచ్చుకోవడానికి అయితే దేవుడి గదిలోకి అయితే వెళ్ళాను నేను. దేవుడి గదిలోని నేను 3 కేజీలు మిరపకాయలకైతే మసాలా సామాన్లు వేసి ఆడించి ఉంచుకుంటానండి. నాకు ఒక 6 నెలలు అయితే వస్తుంది అనమాట కారం. ఇంకా నాకు ఒక్కొక్కసారి నాన్ వెజ్ ఐటమ్స్ ఎక్కువ వండకపోతే ఇంకా ఎక్కువ రోజులే వస్తుంది, పచ్చిమిర్చి అది వేసుకుంటాం కాబట్టి. ఇంక ఇక్కడ ఉంచుకుంటే మైలుగాలు అది తగలకుండా ఉంటుంది, కారం పాడవకుండా ఉంటుంది అనేసి దేవుడి గదిలో నేను పెట్టేసుకుంటాను.
అంటే దేవుడి గదిలో పెట్టుకుంటే కొంచెం పాడవదనండి. మైలుగాలంటే I mean వంటగదిలో ఉంటే చెమ్మది ఉంటుంది కదండి, కొంచెం పాడైపోద్ది అని చెప్పి ఇంక నేను దేవుడి గదిలో పెట్టుకుంటాను అనమాట కారాన్ని. ఇప్పుడైతే ఈ లోపు నేను కారం పట్టుకొని వచ్చేలోపు మొత్తం ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదండి, అదైతే దగ్గరికి మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోనైతే నేను ఒక 4 టేబుల్ స్పూన్లు అయితే కారాన్ని నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కారం వేసిన తర్వాత కూడా కొంచెం బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇందులోంచి కూడా ఆయిల్ కొంచెం పైకి తేలాలి. తేలిన తర్వాత నేనైతే కూర అయితే ముద్రగానే ఉందని చెప్పి ఒక లోటా అయితే వాటర్ వేసుకున్నానండి. వేసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఈలోపు కుక్ అయిపోయింది. నేను ఫైనల్గా ఇందులోనైతే చికెన్ మసాలా యాడ్ చేసుకుంటున్నానండి. ఇది అయ్యేటప్పటికైతే లేట్ అయిపోయింది. ఇంకా మా ఇంట్లో పనిచేసి ఆవిడ వస్తుందని చెప్పి మొత్తం అంతా గ్యాస్ దిమ్మ మొత్తం అంతా క్లీన్ చేసుకొని, స్టవ్ అన్నీ క్లీన్ చేసుకొని, గిన్నెలన్నీ సింక్లో వేస్తానండి. వేసి నా దగ్గర అయితే కరెంట్ స్టవ్ ఉందన్నమాట, దాని మీద అయితే ఇంక కుక్ చేసేస్తున్నాను. ఇంకా ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకున్నాను అనేసి. ఇంకా గరం మసాలా వేసిన తర్వాత ఇది ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అప్పుడు ఈ గరం మసాలా ఫ్లేవర్ అంతా దీనికి పడుతుందండి. ఇప్పుడు పాపకైతే నేను క్యారేజ్ రెడీ చేసి పెట్టాను, తినైతే పట్టుకెళ్ళి ఇచ్చారు. ఇంక తిన కూడా వచ్చారు. 1 o'clock అయిపోయిందండి. ఇంకా మా ఆయన గారికి కూడా నేను పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు 1:30 2 అవుతుంది, 1:45 అలా అవుతుంది. ఈలోపు మా ఇంట్లో పనిచేసి ఆవిడ కూడా వచ్చిందండి. మేము భోజనాలు అవన్నీ చేసి మొత్తం గిన్నెలన్నీ ఖాళీ చేసి అన్నీ పెట్టేసి మొత్తం ఇచ్చేస్తే అన్నీ నీట్గా తోమేసిందండి. దేవుడి మూల కూడా దీపాలన్నీ కొండెక్కిపోయాయి అనమాట. నేను ఇచ్చాను, అవి కూడా క్లీన్ చేసింది. స్టవ్ అన్నీ నీట్గా తుడిసిందండి. తుడిసి గచ్చులకైతే తడిగుడ్లు కూడా పెట్టింది. ఇంక నాకు పని అంతా అయిపోతే ఇంకాసేపు చారపడదామని చెప్పి ఇప్పుడు 2:30 అలా అవుతుంది. నేను పడుకుండిపోయానండి. కాసేపు పడుకొని ఇంకా 5 అవుతుందన్నమాట. ఇంకా పెద్ద పాప వచ్చేస్తుందని లెగిసిపోయాను. ఈ లెగిసేటప్పటికైతే కొంచెం వీళ్ళు ఈవినింగ్ ఫేస్ వాష్ చేసుకునేవి అవన్నీ టవల్స్ అవన్నీ పడేశారు. ఇక్కడ మా ఆయన గారు అయితే అకౌంట్లు అవి రాసుకుంటారండి. ఇంకా అదంతా నేను క్లీన్ చేస్తున్నాను అనమాట. న్యూస్ పేపర్లు అయితే ఒక 3 రోజులువి ఉండిపోయాయండి. ఇంకా న్యూస్ పేపర్లు అవన్నీ తీసి ఇంకెక్కడవక్కడైతే సర్దేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే పెద్దగా పనే ఉండదండి. మార్నింగ్ వంట చేసుకొని ఒకవేళ ఎప్పుడైనా ఈవినింగ్ కూడా సరిపడాది ఏమైనా వండేస్తే నైట్కి ఓన్లీ రైసే పెడతానన్నమాట, నాన్ వెజ్ ఐటమ్స్ అయితే. లేదు ఒకవేళ చికెను వండేటట్టు అయితే నైట్ ఒకవేళ సింపుల్గా నేను రసం ఉంటే కనుక ఆమ్లెట్లైనా ఏమైనా వేసేస్తానండి. ఇంక 2 పూటల హెవీగా అయితే ఏం వండను, ఎందుకంటే వండినా పెద్దగా తినరండి. ఈవినింగ్ స్నాక్స్ అవి తినేస్తారు కదా, ఇంక పెద్దగా తినడానికి ఇష్టపడరు. అందుకని నైట్ అయితే నాకు పెద్ద వంట పనులు ఏమి ఉండవండి. కాకపోతే ఈవినింగ్ అయ్యేటప్పుడు మాత్రం మా చిన్న పాప ఎప్పుడు స్నాక్స్ ఏమైనా డిఫరెంట్గా చెయ్యి మమ్మీ చెయ్యి మమ్మీ అని అంటది. ఈలోపు తినైతే పాపను తీసుకొని వచ్చారండి. ఇంకా తనకి నాకు అయితే నేను టీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా సాయంత్రం అయ్యేటప్పటికి ఈ తోమిన గిన్నెలు సర్దుకొని ఇంకా దేవుడి మూల సామాన్లు ఇవన్నీ కొంచెం నీట్గా ఎక్కడవక్కడ పెట్టేసుకొని టీ పెట్టేసుకొని, ఇంకా టీ పెట్టుకున్న తర్వాత అయితే బయట కాసేపు కూర్చొని టీ తాగుతామండి. మా ఇంటి ముందు మెట్లు ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్తామన్నమాట టీ తాగడానికి. మా వీధిలో వాళ్ళు కూడా చాలామంది బయట కూర్చుంటారు. ఈరోజు అయితే నేను టీ పెట్టేటప్పటికే 5:30 5:45 అలాగ అయిపోతుంది అనమాట. ఇదిగోండి బయటకైతే వచ్చాము. ఇప్పుడు ఒక 5:45 అలాగ అవుతుంది.
వెలుతురు అయితే ఎక్కువగానే ఉందండి. ఇగోండి మెట్ల మీద అయితే కూర్చుంటానమాట నేను రోజుని. ఇంక వీధిలో వాళ్ళు ఉంటారు. ఈ రోజు అయితే ఇంకా చాలా టైం అయిపోయింది కాబట్టి వెళ్ళిపోయినట్టున్నారు. తినకి ఇంకా టీ తాగేసాక బయటికి వెళ్ళి పని ఉన్నది. బండి కూడా ఇంకా బయటే ఉంచుకున్నారండి. టీ తాగంగానే ఇంక వెళ్ళిపోతాను అన్నారు. ఒక 10 నిమిషాలు అయితే టీ తాగేసి కూర్చున్నానండి. ఇవి మధ్యాహ్నం 1:30కి అలాగ వచ్చినప్పుడు రొయ్యలు ఇంకా చేపలు అయితే పట్టుకొని వచ్చారండి. ఇంక అప్పుడు నాకు ఇంకా అడగడానికి బద్ధకం వేసి వీటిని అయితే కవర్లో అలా ముడేసి స్టీల్ గిన్నెల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఈవినింగ్ కడుక్కొని మొత్తం అన్నీ బాక్సుల్లో పెట్టుకొని పెట్టుకోవచ్చు అనేసి చేపలు ఇంకా రొయ్యలు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా చిన్న పాప అయితే వచ్చిందండి, మమ్మీ ఫ్రాన్స్తోని స్నాక్ ఐటమ్ ఏదైనా చెయ్యి మమ్మీ, ఫ్రాన్స్తో స్నాక్ ఐటమ్ చాలా బాగుంటుంది హోటల్లోని, ఇవి ఆర్డర్ చేసుకొని తింటారు మమ్మీ, చాలా సింపుల్గా చేయొచ్చు, నేను యూట్యూబ్ ఛానల్లో చూశాను మమ్మీ అన్నది. సర్లే అయితే ఇంకా ఖాళీగా ఉన్నాను, నైట్కి ఓన్లీ రైస్ పెట్టుకోవడమే కదా అని చేపలు అయితే కడిగి పెట్టేశానండి. ఇంకా రొయ్యలు అయితే స్నాక్స్ చేయమంది ఎక్కువ ఉన్నాయని చెప్పి సగం ఫ్రిడ్జ్లో పెట్టేశాను, మిగిలిన సగం అయితే చేస్తున్నాను. రొయ్యలు బాగా కడుక్కున్న తర్వాత అందులోనైతే నేను సాల్ట్ వేసుకున్నానండి. అలాగే ఎగ్ అయితే ఒకటి బీట్ చేసుకున్నాను అనమాట. ఎగ్ కూడా వేసుకున్నాను. వేసుకొని ఇందులోని కార్న్ఫ్లోర్ ఇంకా మైదా వేయమన్నారు, కానీ మైదా అంత హెల్త్కి మంచిది కాదు. నెక్స్ట్ నా దగ్గర మైదా కూడా లేదండి, అందుకనేసి నేనైతే 4 స్పూన్లు అయితే కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ అయితే గోధుమ పిండి యాడ్ చేసుకున్నానండి. కార్న్ఫ్లోరు మైదాకు బదులుగా కార్న్ఫ్లోర్ అయితే కార్న్ఫ్లోరే వేసాను, కానీ మైదాకు బదులు అయితే గోధుమ పిండి వేసానండి. వేసి మొత్తం ఇదంతా రొయ్యలు పట్టేటట్టు అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇవైతే కొంచెం ఎల్లో కలర్లోనే వస్తాయంటండి, అందుకని చెప్పి మన దగ్గర అలాగా ఫుడ్ కలర్ లేదని నేనైతే ఇందులో పసుపు యాడ్ చేసుకున్నాను అనమాట. నార్మల్గా రొయ్యలు వండుకునేటప్పుడు మనం ఎలాగో ఉప్పు పసుపు వేసుకొని ఆయించుకుంటాం కదండి. ఇంక ఇది బాగా కలిపిన తర్వాత మిరియాల పొడి అయితే ఫైనల్గా యాడ్ చేసుకొని ఇంకా ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కి లోపు ఇది మ్యాగ్నేట్ చేసుకుంటే చాలండి, అంతకన్నా ఎక్కువసేపు చేయక్కర్లేదు. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టుకొని రొయ్యలన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లోని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ లోపు మా చిన్న పాప అయితే మొత్తం వీటికి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం అన్నీ చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తుందండి. ఈ లోపు మా ఆయన గారు అయితే వచ్చారు. ఏటి చేస్తున్నారు ఏటని అడిగితే ఇలాగా రొయ్యలతోని మమ్మీ అయితే చేస్తుంది స్నాక్స్ అని చెప్పింది అనమాట. చూస్తున్నారు మా ఆయన గారు, చేసుకోండి చేసుకోండి అనేసి మళ్ళీ వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీటిని అయితే వేసిన తర్వాత అయితే వెంటనే కదపకూడదండి. ఒక నిమిషం ఆగిన తర్వాత కదిపితే కొంచెం ఇదంతా దీనికి పట్టి బైండింగ్ లాగా ఉంటుంది అనమాట.
ఇప్పుడైతే రొయ్యలు అయితే ఇదిగోండి చూడండి, చాలా సౌండ్ వచ్చేటట్టు అయితే వేపాలన్నమాట. సిమ్లోని దోరగా వేపుకుంటే, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే దోరగా వేగుతాయి. ఇంక ఈ లోపు అయితే పాప అన్నీ రెడీ చేసిందండి, పక్కని పెట్టేసింది అనమాట. ఇప్పుడు ఇందులోనైతే ఆయిల్ వేసుకున్నాను. కళాయిలోని 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న అల్లం ముక్కలు కట్ చేసుకొని అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి చిన్న ముక్కలు కట్ చేసుకొని అవి వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం దోరగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఇందులోని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇందులో కూడా నేను ఒక చిటికెడు పసుపునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం పసుపు కలర్ అయితే బాగుంటాయి అనేసి. ఇంక ఇందులోనైతే మిరియాల పొడి ఇందాక నేను ఒక 8 మిరియాలు అయితే దంచుకొని ఇందాక రొయ్యల్లో వేసుకున్నానండి. మిగిలిందైతే ఇందులో నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా ఫ్రై చేసుకున్న రొయ్యలను అయితే దీనిలో యాడ్ చేసుకోవాలన్నమాట.
దీని పేరైతే లూజ్ ప్రాన్స్ అండి. మా పాప అయితే మమ్మీ రెస్టారెంట్లో ఆర్డర్ చేసినప్పుడు చాలా బాగుంటుంది మమ్మీ, దీంట్లో సింపుల్గా చేయొచ్చు అంటే నేను ట్రై చేశానండి, చాలా బాగా వచ్చిందనమాట. మీకు ఒకవేళ ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి.
ఇప్పుడైతే టైం 7:30 అయిపోతుందండి. ఇదే ఫస్ట్ టైము మార్నింగ్ నుంచి ఇలా నైట్ వరకు షూట్ చేయడం. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.